హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి జాతకం గురించి అయితే తెలుసుకుందాం. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే పీబ్రవరి 20 తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి 2 పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి జాతక ప్రకారంగా అయితే వీరికి అనుకూలమైన పరిస్థితులు అయితే ఈ రోజునైతే గోచరిస్తూ ఉన్నాయనైతే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితం అనేది ఏ విధంగా అయితే సాగబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఈ రాశి వారికి ఏ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి, అలాగే రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా ఈ యొక్క మేష రాశి వారి జాతకం గురించి అయితే మన ఛానల్లో అయితే క్లుప్తంగా అయితే తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఈ యొక్క మేషరాశి వారి ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని కూడా మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన మొబైల్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారనైతే చెప్పుకోవచ్చు. ఎటువంటి పనైనా కానీ రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎదుటి వారిని జడ్జ్ చేయటం, అలాగే ప్రభుత్వాలని గురువులను ప్రశ్నించేటువంటి తెలివితేటలు, అలాగే ఆలోచనలు కలిగినటువంటి భావనలు ఎక్కువగా కలిగి అయితే ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అనేది చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ అయితే ఉంటారు. అలాగే వీరి కోపం కూడా త్వరగా రాదు. అయితే ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువగా సేపు అనేది వీరికి ఉండదు. అయితే ఈ రాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం బాగా గుర్తుపెట్టుకునేటువంటి స్వభావం అయితే కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అంటే వారు ఎలాంటి వారైనా కానీ వారిని నిలదీసి అయితే అడుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి రాశి వారు అయితే తమ అంతర్గతమైనటువంటి ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరు. అలాగే ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు అని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారు మంచి ప్రజా ఆకర్షణ కూడా కలిగి ఉంటారు. ఇక బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా చాలా అయితే కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరు కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే వీరు ఎలాంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అంటే ఈ రాశి వారు ఏదైనా ఆలోచించారంటే దానిని ఒకటికి 10 సార్లు ఆలోచించైతే నిర్ణయాలు అనేవి వీరి తీసుకుంటూ ఉంటారు. అందుకే వీరి నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా మనం నిర్ణయం తీసుకున్నాలనుకుంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. వారి యొక్క నిర్ణయం అనేది కూడా మార్చుకోరు. అంత పర్ఫెక్ట్గా అయితే వీరి యొక్క నిర్ణయాలు అనేవి ఉంటాయి. ఇక ఇతరులు కూడా వీరి యొక్క నిర్ణయాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. అంత మంచి నిర్ణయాలు కూడా ఇస్తూ ఉంటారు ఇతరులకి. కాబట్టి ఇతరులు కూడా వీరి యొక్క నిర్ణయాలు, వీరి యొక్క తెలివితేటలకు అయితే వీరు ఆశిస్తూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి ఇతరులకి సహాయం చేయాలని కూడా వీరికి ఎప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయాలనే తపన అనేది వీరిలో చాలా అయితే మనకైతే కనిపిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మేధస్సు కలిగి కూడా ఉంటారు. ఇతరులకి ఏదైనా ఇవ్వాల్సినటువంటి వస్తువులు, చేయవలసిన పనులు, డబ్బులు ఇతరులకి వీరికి బాగా గుర్తుంటాయి. అంతేకాకుండా వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కనుక మనమైతే చూసుకున్నట్లయితే కనుక ఈ రోజున అయితే కాకుండా ఉద్యోగంలో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడి అనేది కొంచెం గురవుతూ ఉంటారు. ఎందుకంటే అది మీరుగా చేసుకునేటువంటి పనుల పట్ల మీరు ఏకాగ్రత లేకపోవడం వల్ల బాగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. బేసిక్గానే వీరి యొక్క తెలివితేటలు ఎక్కువ అయితే ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి 4 సార్లు ఆలోచించి ఆ పనిని మీరు పూర్తి చేయాలి. అంటే మీరు చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు మీరు కొన్ని మిస్టేక్స్ అనేవి కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. ఎందుకంటే అందరూ కూడా మన వాళ్ళేసి అనేసి నమ్మటం వల్ల కొంతమంది చేతుల్లో మీరు మోసపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ మైనస్ పాయింట్ ఏంటంటే ఇదే అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం చాలా మన పొరపాటు అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనే పూర్తి అవగాహన అనేది మీకు ఖచ్చితంగా అయితే ఉండాలి. అప్పుడు ఎవరి చేతిలో మోసపోవడం అనేది అస్సలు ఉండదు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక వీరు వేరే విషయాల్లో అయితే వీరు తీసుకునే నిర్ణయాలు తీసుకోవడంలో మీకు మీరే సాటి అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మీకు తొందరపాటుతనం అనేది కూడా అస్సలు ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తూ ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఇతరులని కష్టాల్లో ఉంటే కనుక ఖచ్చితంగా వారికి సహాయం చేయాలనే తపన అనేది ఉంటుంది. ఇక వీరికి దగ్గర ఉందా లేదా అని అస్సలు ఆలోచించరు, వెంటనే చేసేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు పెద్దల పట్ల చాలా ప్రేమను కూడా కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ రోజునైతే ఎవ్వరు కూడా ఊహించినటువంటి కొన్ని లాభాలు కూడా మీకు వస్తాయనైతే చెప్పుకోవచ్చు. అయితే మీరు పెద్ద పెట్టుబడులు పెట్టడం అంతగా మీకు అయితే కలిసి రాదు. అంతేకాకుండా ఇంట్లో చాలా నిజాయితీగా మీరు ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు మీరు పనులు బాగా రాణిస్తూ ఉంటారు. మీ పిల్లలు వారి పనుల్లో బాగా రాణిస్తుంటారు. ఇక మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా ఈరోజు చేస్తారు. లేదంటే కుటుంబ కార్యక్రమంలో చక్కగా అయితే పాల్గొంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుంటూ ఉంటారు. ఇక ఆరోగ్యం పట్ల కూడా తప్పకుండా శ్రద్ధ అనేది వహించాలి. ఇక ఈ మేష రాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా ఈ రోజున గ్రహస్థితులు అనేవి అనుకూలంగా అయితే ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ఇలా గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల 2 పెద్ద కోరికలు అనేవి ఈ యొక్క మేష రాశి వారికి అయితే తీరబోతూ ఉన్నాయంటే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి పీబ్రవరి 20 తేదీన శుక్రవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి నిజమైన రాజయోగం అయితే మొదలవుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి అధిపతి కుజుడు గనక కుజుడు యొక్క అనుగ్రహం అనేది మరియు ఇతర గ్రహాల అనుకూల సంచారం వల్ల గత కొంతకాలంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, మానసిక ఆందోళనలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో నెరవేరని బలమైన కోరికలు ఇప్పుడు తీరటానికి మార్గం దగ్గర అవుతుంది. ఇక ఎంతోమంది కూడా కోరికలు కోరుతూ ఉంటారు. కానీ అవి నెరవేరాలి అంటే ఆయాల యొక్క లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనపై ఖచ్చితంగా అయితే ఉండాలి. అయితే ప్రస్తుతం మీ యొక్క జాతక చక్రంలో ఇప్పుడైతే ధనయోగం బలంగా అయితే కనిపిస్తుంది. అయితే మీ తీరబోయేటువంటి కోరిక ఏంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బాకీలు వసూలు అయ్యేటువంటి అవకాశం లేదా ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి అవకాశం, అలాగే అప్పుల బాధల నుంచి విముక్తి పొందేటువంటి అవకాశం అనేది ఈ రాశి వారికి అయితే ఈ రోజునైతే ఉండబోతుంది. ఎంతో కాలంగా సొంత ఇల్లు కోసం ఎదురు చూసినటువంటి వారు లేదా కొత్తగా వాహనం కొనాలి అని కలగా మిగిలిపోయినటువంటి వారు మీ యొక్క కళ అనేది ఈ రోజు నెరవేరేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. కాబట్టి ఉద్యోగంలో ప్రమోషన్ కోసం కూడా మీరు చూస్తున్నట్లయితే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీ విజయానికి ఎంతో దోహదపడతాయి. అలాగే ఇది కుజుడి యొక్క సంఖ్య కాబట్టి ఈ రాశి వారికి, ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల అదృష్ట యోగం అనేది మీకు విపరీతంగా అయితే పట్టబోతుంది. మీరు అనుకున్న కోరికలు అనేవి ఈ రోజునైతే తీరే అవకాశాలు అయితే చాలా గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలించబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయే సంఘటనలు మాత్రం 100% ఇవే.